జనబేరి న్యూస్ కి స్వాగతం చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బీకోట మండల కేంద్రంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ర్యాలీ చేపట్టారు ఈ ర్యాలీలో మండల ప్రజలు స్వచ్ఛందంగా భారీగా తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు కేజీఎఫ్ రోడ్ లోని మార్కెట్ యార్డ్ నుంచి బజార్ వీధి మీదుగా పంచాయతీ కాంప్లెక్స్ వరకు ర్యాలీ సాగింది ఈ సందర్భంగా అభిమానులు స్థానికులు గజమానులు శాలవలతో సత్కరించారు అనంతరం ఆయన ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు ఈ కార్యక్రమానికి ఎంపీ అభ్యర్థి దక్కుమల్ల ప్రసాదరావు సైతం ప్రసంగించి తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడ్డాక చేపట్టబోయే కార్యక్రమాలను ఆయన తెలియజేశారు ఈ కార్యక్రమంలో వీకోట మండల నాయకులు కార్యకర్తలతో పాటు జనసేన నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు చెప్పి ఆ నాలుగు చంద్రబాబు కోసం గారు ఆయన బాగు కోట్ల రూపాయలు ఇచ్చి అప్లికేషన్ పెట్టి సుప్రీం కోర్టు ఈ రోజు అబద్ధాలు నాయకులకు ఇదే కావచ్చు మీరు ఈ ఐదు సంవత్సరాలు మా మహిళలు సిద్ధానికి సిద్ధమైంది వీలున్నారు అట్లాంటిది ఏమి ఇలా అనలేదు ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం మైనారిటీ కర్ణాటక పోయి అక్కడ ఉండేటువంటి భూములు పోయి అక్కడ వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం పైపాసులు కర్ణాటక ఈ వీలుకోట మండలాన్ని ఇంత అన్యాయం చేసినటువంటి ఈ ప్రభుత్వం ఈ నాయకుడు ఇక్కడ ఉండేటువంటి శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులకు మళ్ళా ఓటు వేయగలమా వేస్తే మనకు న్యాయం జరుగుతుందా ఆలోచించుకోమని చెప్పి నేను తెలియజేసుకుంటాను అదే బైపాస్ ఇక్కడ నింటే బ్రహ్మాండంగా కూడా ఆ తొమ్మిది పంచాయతీలు ఈ రోజు ఒక ఎకరా కొనాలంటే దాదాపు రెండు నుంచి మూడు నాలుగు కోట్ల రూపాయలు మనం మీపోట పక్కన ఉన్నాయి అదే బైపాస్ అక్కడ వస్తే అటు పక్క గ్రామాల్లో ఉండేటువంటి రైతుల భూములన్నీ దాదాపు ఒక ఎకరా మూడు నాలుగు కోట్ల రూపాయలు పెరిగింటే ఆ రైతుల ఆస్తి విలువ పెరిగితే ఎంత రైతులు వాళ్ళు ఒకసారి ఆలోచించుకోవాలంటా ఉన్నా అందుకే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా అది కోర్టులో వేసి ఆపేయడం జరిగింది మా నేను ఈ రోజు అభ్యర్థిగా ఉన్నటువంటి మా రావు గారు మా శాయ గవర్నమెంట్ కేంద్రంలో వస్తే ఖచ్చితంగా పైపాస్ ని అటు తీసుకురావడానికి మా వంతు మేము మేము తప్పకుండా బాధ్యత తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా చేస్తాం ప్రభుత్వం సంక్షేమం పైన విస్మరించింది ఈ రోజు మాట తప్పని మడబెట్టిపోయి జగన్మోహన్ అన్ని రకాలుగా మాట తప్పాడు ఈరోజు మన విట పరిస్థితి ఎక్కువ ఈ వికోటలో మనం డీజిల్ పెట్రోల్ పట్టుకోవాలంటే కర్ణాటకకు పోయి డీజిల్ పెట్రోల్ పట్టుకోవాలా మందు రావాలంటే కర్ణాటకకు పోయి మందు రావాలి మనము ట్యాక్స్ మొత్తము కర్ణాటక తగ్గాల మన ఇసుక మాత్రం కర్ణాటక దాగా అంటే ఇసుక కర్ణాటక కొడతాం మన ట్యాక్స్ లో కర్ణాటక కట్టిస్తాం మనకు ముఖ్యంగా ఈ యొక్క వీటిలో యొక్క పట్టణానికి ఒక మంచి రోడ్ వస్తుంది అనుకున్నాను గతంలో ఈ వీరికోట బైపాస్ కి సంబంధించి గతంలోనే ఒక ప్లాన్ గత ప్రభుత్వంలోనే మనం వీకోట నుంచి అటు బైపాస్ తీసుకొస్తే ఆ బైపాస్ మనకు వచ్చినంటే దాని చుట్టూ ఉండేటువంటి దాదాపు పంచాయతీలు అక్కడ ఉన్నటువంటి భూముల రేట్లు అక్కడ రైతులతో సంకూలంగా ఆ రైతుల జీవన శైలి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా వాళ్ళ ఉపాధి అవకాశాలు బ్రహ్మాండంగా పెరిగిపోయేటివి కోట్ల రూపాయలు విలువ చేసే భూములయ్యేటివి ఈ రోజు దాన్ని కూడా కర్ణాటక నేను కర్ణాటక కోసం పనిచేస్తా ఉన్నా ఆంధ్ర రాష్ట్రం కోసం పనిచేస్తా ఒక ఈ రాష్ట్రానికి పాలకుడుగా ఉంటే ఖచ్చితంగా కూడా మనకు నష్టం జరుగుతుందని చెప్పే సందర్భంగా కూడా ఈ రోజు మన వ్యూ పోర్టే ఒకసారి చెప్తాం గతంలోనే ఇదే వ్యూ పోర్ట్ డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చా శాంక్షన్ చేసా మొదలు పెట్ట అన్ని ప్రభుత్వంలో ముఖ్యంగా ఇక్కడి నుంచి మండలం నుంచి గెలిపించారు పార్లమెంట్ సభ్యుడి గెలిపించారు కనీసం ఆ డిగ్రీ కాలేజీని రోజు దాకా పూర్తి చేసేటువంటి పరిస్థితి ఉందా అని అడుగుతా ఉన్నా ఇదే రీపోర్టులో ఎస్సీలకు అంబేద్కర్ పవన్ తీసా బీసీలకు బీసీ పవన్ మైనారిటీలకు జాతి మానవులు ఇచ్చా అన్ని కూడా కొండిగోలు లాగా నిలబెట్టినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా అదే విమోట్లో ఎప్పుడైనా మనం పల్లెల నుంచి ఇక్కడికి వస్తే పక్కనే అన్న క్యాంటీన్ ఉండేది అన్న క్యాంటీన్ పెట్టి పేదవాళ్ళు అన్నం తినేవాళ్ళు అన్నా అన్నం పెట్టేటువంటి అన్న క్యాంటీన్ అన్నం పెట్టే చెయ్యి తీసేసినటువంటి ఈ ముఖ్యమంత్రికి ఏ ముఖం పెట్టుకోవడం ఏ చేయాలో ఆలోచించుకోవాలంటా ఉన్నా ఇదే రైతుల కోసం మాట్లాడుతూ ఉన్నాడు ఇక్కడ రైతుల కోసం గత ప్రభుత్వంలోనే మనం ఈ రోజు మనం కోట పక్కనే చూస్తే ఇదే కోటలో ఒక కోల్డ్ స్టోరేజ్ కావాలని తీసుకుంటే కోల్డ్ స్టోరేజ్ పిల్లల పైన పైన నిలబడితే ఇక్కడ ఓట్లు ఎంచుకున్నటువంటి శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు ఏం చేస్తా ఉన్నారు ఈ ప్రజలకు సమాధానం చెప్పగలని అని సందర్భాన్ని కూడా ప్రశ్నిస్తా ఉన్నా మూడు రాజధానులు పోయి మూడు నాలుగు అయితే జగన్ రెడ్డి పెట్టాలని చెప్పే ఈ రోజు పోలగరం పోలవరాన్ని పూర్తిగా కూడా కోల్డ్ స్టోరేజ్ లో పడేశాడు ముఖ్యంగా మన ప్రాంతంలో ఇక్కడే ఇదే కోటలో గత ఎన్నికల గౌరవే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నేను మంత్రిగా దాదాపు హైదరీ ఎన్నికల ముందే ఇక్కడ తీసుకొస్తే ఎన్నికలైన తర్వాత ఐదు సంవత్సరాలు కుంభదోబుల వాటిని నిద్రపోయి ఎన్నికల ముందు వేసి ఆ రోజు నేను కుప్పానికి నీళ్ళు ఇస్తానని ఆ నీళ్లు దొబ్బి దొప్పి చేసి మీతో మరి రామ్ గోపాల్ తోసి గారు ఆడ కేసులు పెట్టి ఆడ ఎన్నికల ముందుగా మాట్లాడి మళ్ళా మనసులోనే ఆ గేట్ ఎక్కువ లారీలో లేకపోతే ఇటువంటి ముఖ్యమంత్రి మనకు అవసరమా చట్టాలు మన ఆరోగ్యము మనకు మనకు దానిపైన ఆధారంలో కూడా చేసేటువంటి చెప్పే కూడా ప్రమాదము ఇవే వాళ్ళు ఇటువంటి కార్యక్రమాలు చాలా రోజు చేస్తా ఉన్నారు పూర్తిగా చంద్రబాబు నాయుడు గారిని ఒక దోషిగా గతంలో చిత్రీకరించారు ఈరోజు జగన్ రెడ్డి గారు విధానం చూస్తే ఎవరైనా ముఖ్యమంత్రి అయితే మొట్టమొదటిగా ఏదైనా టెంకాయ పెట్టి మంచి కార్యక్రమం చేస్తారు అయితే ఈ జగన్ రెడ్డి ఏం చేశారో ఒకసారి చూడండి ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈయన చేసింది ప్రజా ముందు అర్థం చేసుకోండి ఇటువంటి వాడు ముఖ్యమంత్రి అయితే మనకేం న్యాయం చేస్తాడు ఎన్నికల ముందు రాజధాని పైన ఆయన మాట్లాడిన మాటలు గుర్తు తెచ్చుకోండి ఆ రోజు అసెంబ్లీలో అమరావతి రాజధాని స్వాగతిస్తున్నా ముప్పై వేల ఎకరాల కంటే ఇంకా ఎక్కువ తీసుకొచ్చి మంచి రాజధాని కట్టమని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు నేను ఇప్పటి రాజధాని పెడతాను ఎన్నికలైతే ఆయన ముఖ్యమంత్రి అయితే ఈ ఒక్క రాజధాని కాదు నాకు మూడు కావాలా నేను మూడు రాజధానులు చెప్పానని ఈ రోజు ఈ రాష్ట్రంలో కనీసం ఒక్క రాజధాని కూడా కట్లేనటువంటి తమరు పాటు ముఖ్యమంత్రిగా ఈ దేశంలో చరిత్రలో నిలిచిపోయాలని చెప్పే సందర్భంగా తెలియజేస్తా ప్రభుత్వం అధికారంలోకి వస్తే చేయడం జరుగుతుంది ముఖ్యంగా అప్పుడే సోదరులు గతుమల ప్రసాద్ రావు గారు రెండు విషయాలు చెప్పారు అది పూర్తిగా కూడా ల్యాండ్ టైటిల్ యాక్ట్ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఒక ప్రమాదకరమైనటువంటి చట్టం ఈ రోజు మనం ఎవరైతే భూమి ఉండదో భూమి హక్కు ఆ భూమి కాకుండా వేయ పరిస్థితి ఆ భూమిని ఆ కైదల్ని పూర్తిగా కూడా ఇటికేషన్ లో వేసేటువంటి ప్రమాదం ఈ యాక్ట్ పైన ఉంది అందుకే జగన్ రెడ్డి ఈ రోజు గతంలో ఎప్పుడు మన పాస్బుక్లు మన తాత సంపాదించినటువంటి ఆస్తి పాస్బుక్ల పైన జగన్ రెడ్డి బొమ్మ ఎన్ని చేసిస్తున్నారో సమాధానం చెప్పగల అదేమి వైఎస్ రాజారెడ్డి ఆస్తి కాదు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆస్తి కాదు మా తాత సుబ్బారెడ్డి ఆస్తి నా పేరు నేను అమల్లారెడ్డి పేరు నేను నేను చేసుకుంటే మీ పని వేసుకునే కాబట్టి అదే కానీ చాలా మంది మీరు రిజిస్ట్రేషన్ పోతా ఉంటారు గతంలో రిజిస్ట్రేషన్ చేస్తే ఒక భూమి అందినా జరినా ఆ రిజిస్ట్రేషన్ పత్రాలు మనం ఇంటికి తెచ్చుకునే వాళ్ళం అదే మనకు ఆధారం ఆ పత్రాలు వచ్చినప్పుడు ఎక్కడైనా బ్యాంకు లో మనం దానిపైన అప్పు తెచ్చుకునే పరిస్థితి ఉంది ఈ రోజు రిజిస్ట్రేషన్ చేస్తా ఉన్నారు ఇక ఉన్నటువంటి చాలా మంది రిజిస్ట్రేషన్ చేస్తున్నారు ఈ రోజు రిజిస్ట్రేషన్ చేస్తే ఎక్కడైనా ఒరిజినల్ పత్రాలు ప్రభుత్వం నుంచి మనకు వస్తున్నాయా మన ఆర్తి పూర్తిగా కూడా ఈ ప్రభుత్వం చేయడానికి ఈ రాత్రి తాకట్టు పెట్టి పైక నుంచి అప్పులు తీసుకొచ్చి మన రెడ్డి పైన ఉండడానికి జగన్ రెడ్డి అనేటువంటి మాటలు సందర్భంగా తెలియజేసుకుంటున్నారు అందుకే ఖచ్చితంగా కూడా ఈ నైన్ రెండు యాక్ట్ మనం వ్యతిరేకించాను అందుకే చంద్రబాబు నాయుడు గారు

పన్నులు వేశాడు పదమూడున్నర లక్ష కోట్ల రూపాయలు ప్రతి ఒక్కరి ఎత్తిలా పెట్టారు వాటిని కాపాడుకోవాలంటే కేంద్రం సహకారం కాదా రాష్ట్రానికి సంక్షేమం దేవాలంటే కేంద్రం సహకారం కావాలా ఈనాడు కనీసం ఈ రాష్ట్రంలో పిల్లలు ఇచ్చే పరిస్థితి ఈ వైఎస్ఆర్ ప్రభుత్వానికి ఉందా అని ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉచిత బియ్యం ఇస్తా ఉండేది కూడా కేంద్ర ప్రభుత్వమే జగన్ మోడీ గారి ప్రభుత్వమే అని చెప్పే సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఆ నువ్వు దేశం ఏంటో వైఎస్ఆర్ పార్టీ నాయకులు చెప్పుదావరా అని అడుగుతా ఉన్నా ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటే కలిసి కోపా అయినా మీరేం చేశారు మీరు అర్ధరాత్రి కూడా తొమ్మిదనంగా మీ దేశంలో నుంచి బయటపడ్డానికి మోడీ కాళ్ళు మీద సాస్తాంగ జగన్ రెడ్డి కాదని చెప్పి ఉన్నా ఇవన్నీ కూడా మైనారిటీలు అర్థం చేసుకోవాలని సందర్భంగా చెప్పేస్తాం రంజాన్ తోఫా ఇవ్వలేదా అదే విధంగా తుహాన్ పథకం ఇవ్వలేదా ఈ వర్గాలకు మసీదులకు డబ్బులు ఇవ్వలేదా అదే ఆ రోజు మైనారిటీలకు షాదీ మహల్ ఇవ్వలేదా ఆనాడు విజయసీమీ పథకం ఇవ్వలేదా అన్ని రకాలుగా కూడా ఆ రోజు కూడా ఎన్డీఏలో ఉంటూ మైనారిటీ అభివృద్ధి కోసం పనిచేశామనే సందర్భంగా తెలియజేసుకుంటున్నా అదే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఉదయం కోటలో తీసుకొచ్చినటువంటి ఈ రోజు కూడా గోడల్లో నిలబెట్టింది ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం చాలా అని అడుగుతా ఉన్నాడు ఆడబిడ్డలు చదువుకోవాలంటే ఆనాడే ఒక రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల వాళ్ళ కోట్లను తీసుకొచ్చి ఈ ఐదు సంవత్సరాలు నిజంగా వాళ్ళ పైన ప్రేమ ఉంటే ఈయన ఏ కార్యక్రమాలు ఏం చేస్తా ఉన్నారో సమాధానం ఉన్నా ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్ర ప్రయాణాన్ని దృష్టిలో పెట్టుకొని నేరుగా ఎన్డీఏతో కలిసి పోటీ చేసి ఇక్కడ నిలబడి ధైర్యంగా మాట్లాడుతా ఉన్న తెలుగుదేశం పార్టీ ఇదే జగన్ రెడ్డి నాకు ఇరవై రోజుకు ఇరవై రోజు ఎంట్రీ స్థానాలు ఇస్తే నేను కేంద్రంలో మోడీ మొడవచ్చుతో కేంద్రం మెడవచ్చుతో ఈ రాష్ట్రానికి రాష్ట్రానికి రాజధాని పోలవరం చేస్తా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పినటువంటి జగన్ రెడ్డి ఆనాడు కేంద్రము ఎన్ఆర్సి బిల్లులు అయితే ఆ బిల్లులు ఈ రోజు మైనారిటీలకు వ్యతిరేకంగా ఉండి ఆ బిల్లులకు సహకరించి బిల్లులకు మద్దతు ఇచ్చింది ఆ యొక్క ఎన్డిఏలో ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు సమాధానం చెప్పగలరా గ్రామంలో పోరేస్తా మండలానికి కూడా బోర్లు రిగుబండ్ చేస్తా అందరికీ కూడా లేస్తానన్నావు నువ్వు బోర్లేసే దేవుడే కానీ రైతులకు బొక్కలు పెట్టావాళ్ళే జగన్మోహన్ రెడ్డి ఎస్సీ ఎస్సీ బీసీ మైనారిటీ పట్టిస్తా ఉన్నావు ప్రచారం చేస్తా ఉన్నావు ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏల ముస్లింల కంటే అన్యాయం జరుగుతుందని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతా ఉన్నావు ఈ రోజు కొత్తగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏల కనుక పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే తెలుగుదేశం పార్టీ ఆనాడు ఎమ్మెల్యే జరిగితే ఆనాడు కూడా ముస్లింల పక్క మైనారిటీల పక్క నిలబడినటువంటి ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో చంద్రబాబు నాయుడు ఆనాడే ఇంత డబ్బులు ఇచ్చాం షాజీ మహల్ ఆనాడే మొదలు పెట్టాం ఆనాడే హజ్బో కొట్టాం ఆనాడే ఉంటున్న అధికార భాష చేశాం అన్ని రకాలుగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఇరవై మూడు రకాలు చేస్తే మళ్ళా రెండు వేల పద్నాలుగులో తో కలిసి పోటీ చేశాం మళ్ళీ ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రయోజనం దృష్టిలో పెట్టుకొని ఆ రోజు ప్రత్యేక హోదా కోసం మళ్ళీ ఎన్డీఏ నుంచి బయటకు రావడం జరిగిందని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఈ డ్రామా ముఖ్యమంత్రి డ్రామా జగన్ రెడ్డి నాకు అవకాశం ఇస్తే పెంచు వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి అన్నే కట్టలే అన్నే కట్లు రంజాన్ తోఫా కట్టు చంద్రన్న బీమా కట్టు మన బట్టన్ అన్న క్యాంటీన్ కట్టో రైతులకు డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు పెట్టు సెరికల్చర్ రైతులకు మూల పైన ఇచ్చేటువంటి యాభై రూపాయల సబ్సిడీ కట్టు విదేశీ విద్య కట్టు చదువుకున్నటువంటి బిడ్డలకు వాళ్ళకు వస్తా డబ్బులు డబ్బుల కట్టు అన్ని కట్లు చేసుకుంటా పన్ను ఒక డ్రామా ఆడి అసలు డ్రామా జగన్ రెడ్డి కటింగల ముఖ్యమంత్రి నిలబడడం లేదు ఆలోచించుకోవాలని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఈ ఎన్నికల్లో మీరు ఒకటి ఆలోచించాలా ఇప్పుడే సోదరులు చిత్తూరు పార్లమెంట్ అభ్యర్థి గారు తగుమల్ల ప్రసాద్ రావు గారు రెండు మూడు విషయాలు మీకు చెప్పాడు రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రానికి ఒక కీలకమైనటువంటి భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని రోజు ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సమయం వచ్చింది మనం చూసాం రాష్ట్ర విభజన అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి చాలా కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేశాడు చేసి చూపించాడు అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక గ్రామ ముఖ్యమంత్రి ఈరోజు ఒక గ్రామ నాయకుడు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో నా తండ్రి లేరు చనిపోయాను నేను దింకు లేడు పడమని చెప్పాడు రెండు వేల పంతొమ్మిదిలో కోడి కట్టి గ్రామం వాళ్ళ చిన్న హత్యను తీసుకొచ్చి చెప్పాడు నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి నేను ఇవ్వకుండా ఒక్క ఛాన్స్ ఇస్తే చంద్రబాబు నాయుడు గారికి వయసు ఇంజనీర్ ఇవ్వకూడదు కాబట్టి నేను ఈ రాష్ట్రానికి యువకులకి నేను చేస్తానని చెప్పి ముందుకు వస్తే ఒక్క ఛాన్స్ అని నన్ను రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అధికారం అప్పజెప్తే ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కార్యక్రమాలు ఒక్కసారి ఆలోచించుకోమని సందర్భంగా తెలియజేస్తున్నాను